Praise the lord. ఈ రోజున శుభ శుక్రవారపు దేవుని ఆరాధనకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో ఒక మంచి విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. వాక్యంలోనికి వెళ్ళే ముందు ఆ మీకు ఒక విషయం చెప్తా. ఏంటిదంటే, మనకు తెలిసిందే, మనకు అనారోగ్యం వచ్చినప్పుడు ప్రేరాలు కానీ లేకపోతే ప్రార్థన చేయించుకుంటాం. చేయించుకున్న తర్వాత తగ్గుతుంది, మళ్ళా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది మళ్ళా రాదు, మళ్ళా రాదు. ఈ అనారోగ్యాలు, ఈ శరీరం మీదకి వచ్చేటువంటి బలహీనతలు ఏమైతే ఉన్నాయో వచ్చిపోతూనే ఉంటాయి అవి. కానీ ఈరోజు మనం ధ్యానం చేసుకునేది మళ్ళీ రాదు. బైబిల్లో ఉంది, మన జీవితాల్లో కూడా ఉన్నది. అది దేవుని ద్వారానే కలిగింది. ఈ శుక్రవారం రోజు ఆ విషయాన్ని ధ్యానించడం చాలా మంచిది. దేవుడు బాగా గుర్తు చేసిండు, అందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి విషయాన్ని దేవుడు గుర్తు చేసిండు, ధ్యానించుకుందాం మనం. ఈరోజు వాక్యంలో ఆ యెషయా గ్రంథంలో నుంచి ధ్యానం చేసుకుందాం. యాభై మూడో అధ్యాయము నాలుగో వచనం.
నిశ్చయముగాను అతడు మన రోగములను భరించెను.
మనకున్నటువంటి అనారోగ్యాలు, శరీరం మీద ఉన్నటువంటి బలహీనతలు ఏమైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ దేవుడు భరించి వాటి నుంచి మనకి విడుదల కలగజేస్తా ఉన్నాడు. మనకి అలాగనే మీ జీవితాల్లో కొన్ని సందర్భాల్లో జలుబు చేసినప్పుడు లేకపోతే జ్వరం వచ్చినప్పుడు ఏదో ఒక నాడు ఆ ప్రేరాలు రాసుకోవటమో ప్రార్థన చేయించుకోవటమో జరుగుతుంది, తగ్గుతుంది తగ్గుతుంది. తర్వాత మళ్ళా కొన్ని రోజుల తర్వాత అవే వస్తాయి అవే వస్తాయి. ఇంక ఇట్లాగా ప్రార్థన చేయటం, మళ్ళా ప్రేరాలు రాసుకోవటం, ఇది తగ్గుతూనే ఉంటాయి. ఇది ఒక రోజు మార్చి రోజు ఎట్లాగనో ఇది కూడా అట్లాగనే మన శరీరం మీదకి వచ్చిపోతూ ఉంటుంది. దేవుని ద్వారానే ఈ రోగాలన్నీ మనకు వచ్చి పడ్డాయి, దేవుని ద్వారానే వచ్చి పడ్డాయి ఈ రోగాలన్నీ. ఈ రోగాలన్నీ కూడా రావటానికి మనం చేసినటువంటి అపరాధం ఏదైతే ఉన్నదో దానివల్ల వచ్చి పడ్డాయి. ఈ దేవుడు మొట్టమొదట్లో ఆదాముతోటి చెప్పినటువంటి ఆ శాపాన్ని బట్టి ఇప్పుడు ఇవన్నీ మనం అనుభవించుకుంటా మన జీవితాల్లో ఆ కిందపడి మీదపడి జీవితాన్ని అట్లాగే వెళ్ళదీసుకుంటా అట్లాగనే కొనసాగుతూ ఉన్నాం. దేవుడు చేసినటువంటి ఈ బలియాగం ఈ శుభ శుక్రవారం రోజున ఆ లోకంలో చరిత్రలో లిఖించబడ్డది. పవిత్రుడు, పరిశుద్ధుడు. వచ్చే రోగాలన్నీ కూడా మనుషుల మీదకి వచ్చిపోతూనే ఉంటాయి. కానీ వచ్చేటువంటి ఒకనొక రోగం ఉంది. ఆ రోగం మనిషి మీదకి వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళా తిరిగి రాకుండా దేవుడు ఏం చేసిండంటే కొట్టేసిండు. ఈ అనారోగ్యాలు ఇవైతే వచ్చిపోతూనే ఉంటాయి. కానీ ఈ మరణం అనేది ఒకసారి మనిషి మీదకి వచ్చిన తర్వాత మళ్ళా రెండోసారి రావటానికి అవకాశం లేదు. ఆమేన్. దేవుడు ఏం చేసిండంటే ఆ రెండోసారి రాకుండా ఆ మరణాన్ని ఒకసారి మన మనుషుడు దేవునిలో ఉండి మరణించినట్లయితే తిరిగి లెగుస్తాడు, తిరిగి లెగుస్తాడు. మళ్ళా ఆ తర్వాత అదే మరణము ఈ తిరిగి లేచిన మనుషుని మీదకి ఇక రాదు, ఇంకా రాదు ఇక. ఎందుకంటే యేసు ప్రభు అనేకుల కొరకు తన ప్రాణాన్ని విమోచించటం కోసం, మనుషుల ప్రాణాలను విమోచించటం కోసం ఆయన ప్రాణాన్ని పెట్టి ఈ రోజున అదే స్థితిలో ఆయన తిరిగి నిలబడ్డాడు. ఆ మరణం ఏదైతే వచ్చి ఆయన మీద నిలబడ్డదో ఆ మరణాన్ని జయించి తిరిగి లేచినట్లుగా మూడో దినాన ఇప్పుడున్నటువంటి మన పరిశుద్ధ గ్రంథమే కాకుండా చరిత్రలో కనపడతా ఉంది. మిగిలినటువంటి అనారోగ్యాలు చూస్తే జలుబు కానీ, దగ్గు కానీ, లేకపోతే జ్వరం కానీ, ఇంకోటి ఏదైనా సరే మన శరీరం మీదకి వస్తా పోతూనే ఉంటాయి, వస్తా పోతూనే ఉంటాయి. ఒకసారి వచ్చినటువంటి అనారోగ్యం ప్రార్థన చేసుకున్నాం, తగ్గింది, ఇంకా రాదు అని చెప్పి నన్ను అంటానికి లేదు, ఖచ్చితంగా మళ్ళీ వస్తుంది. కానీ ఈ మరణం ఏదైతే ఉన్నదో ఇక రాదు. ఒక్కసారి మనుషుని మీదకి వచ్చింది ఆ మరణం నిలబడుతుంది. యేసు ప్రభు పునరుద్ధానం ఎలాగైతే జరిగిందో అలాగనే మనందరికీ కూడా, క్రీస్తులో ఉన్నటువంటి మనందరికీ కూడా ఈ రోజున వేల సంవత్సరాల కిందట చేయబడినటువంటి బలియాగం ఏదైతే ఉన్నదో ఆ బలియాగంలో నుంచి మనందరికీ పునరుద్ధానం అనేది జరగబోతా ఉంది. ఈ పునరుద్ధానము జరిగిన తర్వాత తిరిగి మళ్ళా నేను జ్వరం వచ్చినట్టు మళ్ళా నీ మీదకి వస్తా, దగ్గు వచ్చినట్టు మళ్ళా వస్తా నీ మీదకి అని చెప్పనని వచ్చి నిలబడతానంటే దానికి అవకాశము, రెండోసారి అవకాశం అనేది దేవుడు లేకుండా చేసిండు. మొట్టమొదట్లో ఆదాముతోటి దేవుడు చెప్పినటువంటి మాట ఒకసారి మనం ధ్యానించుకుందాం. ఆ ఆది కాండంలో రెండో అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడి ఉన్నది. ఏమని రాయబడి ఉన్నది అంటే, ఆదాముతోటి దేవుడు ఆ ముందుగానే చెప్తా ఉన్నాడు, మీరు ఇలాగుండండి, ఇలాగుండండి, ఇలాగుంటే మీకు నెమ్మది ఉంటది, ఇలాగుంటే మీకు శాపం అనేది వచ్చి మీరు చనిపోతారని దేవుడు చెప్తాడు. పదిహేడవ వచనంలో రాయబడి ఉన్నది. అయితే ఆ ఆదికాండం రెండో అధ్యాయము పదిహేడవ వచనం. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నువ్వు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరులకు ఆజ్ఞాపించెను. మనుషునికి దేవుడు అదే రోజు చెప్పిండు. అదే రోజున దేవుడు ఏమని చెప్తా ఉన్నాడు, నువ్వు ఏ రోజు అయితే తింటావో అదే రోజు చనిపోతావని దేవుడు చెప్పిండు. ఆ చెప్పినటువంటి మాటని నిర్లక్ష్యం చేసి ఈ ఆదాము ఏం చేస్తాడంటే దేవుడు చెప్పినట్లుగానే ఆ మరణంలో పడిపోతాడు. మరణంలో పడిపోతాడు. పడిపోయిన తర్వాత ఇప్పుడున్నటువంటి అనారోగ్యాలు ఏమైతే ఉన్నాయో, మొన్న వచ్చినటువంటి ఈ కరోనా, ఈ వీటి వరకు కూడా అంతకుముందు ఇంతకు మించినటువంటి ఇలాంటి గొప్ప గొప్ప ఉపద్రవాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆ ఒకటి రెండు ఉన్నాయి. ఈ కరోనా ఎలాగైతే ప్రపంచాన్ని ఆఫ్ చేసిందో అలాగనే అంతకు ముందు రోజుల్లో కూడా ఒకటి రెండు ఉన్నాయి. అంతటి భయంకరమైనటువంటి విపత్తులు ప్రపంచం మీదకి వచ్చి ఉన్నాయి. ఇవన్నీ ఇట్లా వచ్చిపోతా ఉన్నాయి. మళ్ళా ఇంకా ఒకటి రాదు అని చెప్పి నన్ను చెప్పడానికి లేదు. ఇది దీని తర్వాత మళ్ళా ఎప్పుడు వస్తుందో వచ్చినప్పుడు మనిషి మీద వచ్చి నిలబడుతుంది. కానీ ఈ అనారోగ్యాలు, ఈ బలహీనతలు ఇవన్నీ వచ్చిపోతా ఉంటాయి, వచ్చిపోతా ఉంటాయి. ఈ మరణం అనేది మనిషి మీదకి ఒకసారి వచ్చిందంటే చంపేస్తుంది, చంపేస్తుంది. ఆ మనుషుని జీవితం అలాగనే వెళ్ళిపోతుంది, కాలగర్భంలో కలిసిపోతుంది. మరెప్పుడు కూడా ఎవ్వరికి కూడా గుర్తుకనేదే రాదు, గుర్తుకనేదే రాదు. దేవుడు అందుకే ముందే చెప్తా ఉన్నాడు, మీరు ఇలాగుండండి ఇలాగుండండి అని చెప్తే వాళ్ళు వినకుండా చేసినటువంటి అపరాధాన్ని బట్టి మరణాన్ని కొని తెచ్చుకుంటారు. ఆ తర్వాత ఇంకొక వచనంలో ఏమని చెప్పబడ్డది అంటే ఆ మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, ఆ నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. మనుష్యుడు ఎక్కడి నుంచి అయితే వచ్చిండో అక్కడికే పోతాడు. పోయిన తర్వాత తిరిగి వస్తావని దేవుడు ఆ రోజు చెప్పాల, ఆ రోజు చెప్పాల. తర్వాత రోజుల్లో ఆ గూఢ అర్థాలతోటి చెప్పినప్పుడు ఎవరికి అర్థం కాల. దేవుని మాట ఎప్పుడైనా సరే ఒకసారి మనకి ఏదన్నా చెప్తే ఆ చెప్పిన నాడే మొదలు చివర మొదలు చివర ఏమి కూడా సరిగ్గా అర్థమే కాదు. కాకపోతే మాట అనేది మాత్రం మనకు తెలుసు. దేవుని మాట అనేది మనకు తెలుసు. కానీ దాని మొదలైంది, చివరైంది, మధ్యలో దేవుడు ఏం జరిగించబోతా ఉన్నాడు అనేటువంటి విషయాలు మనకు తెలియవు. ఆ నెరవేర్పు వచ్చినప్పుడు అప్పుడు దేవుడు స్పష్టంగా బయలుపరుస్తాడు. ఈ మనుషులకు చెప్తా ఉన్నాడు, నువ్వు మట్టిలో నుంచి వచ్చినావు కాబట్టి తిరిగి మట్టిలోకి వెళ్ళిపోతావు వెళ్ళిపోతావు కాబట్టి జీవితాన్ని దేవునిలోనే ఉంచుకొని జాగ్రత్త పడినట్లయితే ఈ కొద్ది సమయంలో కూడా దేవుని కాపుదల ఉంటది. ఈ కొద్ది సమయంలో ఇప్పుడున్నటువంటి మన బ్రతుకులన్నీ కూడా చివరి వరకు దేవుని కాపుదల లేనట్లయితే దేవుని కాపుదల లేనట్లయితే ఏం జరుగుతుందంటే ఘోరమైనటువంటి శాపాలలో పడి నలిగిపోతా ఉంటాం. అందుకే ఇశ్రాయేలీల జీవితాలు కొన్ని సందర్భాల్లో ఏమైపోయిందంటే దేవుడు చూసి బాధపడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. దేవుడు చూసి వాళ్ళ జీవితాల్లో ఇంతటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఈ మనుషులకు ఎప్పుడు కూడా దేవుడు ఏర్పాటు చేయాల. కానీ వాళ్ళకై వాళ్ళు కలుగు చేసుకున్నందువల్ల వాళ్ళకంతటి విపత్తు, అంతటి ఘోరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు ఏం చేసిండంటే వాళ్ళకున్నటువంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితిని చూసి బాధపడతాడు బాధపడతాడు. ఈ రోజున ఈ శుభ శుక్రవారం అనేటువంటి ఈ రోజున వేల సంవత్సరాల కిందట దేవుడు అదే రీతిగా బాధపడి ఆ వేల సంవత్సరాలకు ముందు ఆ రో క్రీస్తు చనిపోయినటువంటి ఆ శుభ శుక్రవారం ఏ రోజైతే ఉన్నదో అంతకు ముందు రోజుల్లో దేవుడు ఇలాగనే బాధపడి ఇలాగనే అనేకమైనటువంటి సందర్భాల్లో అనేకమైన సందర్భాల్లో దేవుని ప్రజల గురించి బాధపడి ఇంకా ఇలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు, అనారోగ్యాల పాలయ్యి బలహీనతలో ఉన్నప్పుడే శరీరం అనేది సహకరించకపోతే ఆ పడేటువంటి వాళ్ళకే దాని బాధ తెలుస్తుంది, దాని బాధ తెలుస్తుంది. ఇప్పుడు మరణించి మనుషుల మధ్యలో లేని స్థితిలో లేని స్థితిలో ఆ మనుషుణ్ణి పుట్టించినటువంటి దేవునికి ఆ మనుషుడు లేకపోతే ఎంత బాధ ఉంటుందో పుట్టించిన దేవునికి మాత్రమే తెలుస్తుంది, దేవునికి మాత్రమే తెలుస్తుంది. అందుకే ఈరోజు అందుకే ఈరోజు దేవుడు ఏం చేసిండంటే ఇశ్రాయేలీయులలో నుంచి దేవుని ప్రజలుగా, దేవుని శిష్యులుగా ఏర్పరచబడినటువంటి ఈ పేతురు, యోహాను వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా ఒక మాట దేవుడు మనకు చెప్పించిండు. ఒక మాట మనకు దేవుడు చెప్పించిండు. ఏమనంటే, మీరు అన్ని రోజులు ఈ బాధలు, ఈ బలహీనతలలో పడి నశించేదానికంటే ఈ రక్షకుడైనటువంటి మరణాన్ని పొందుకొని తిరిగి మళ్ళా లేచినటువంటి ఈ మనుషుని యొద్ద మీరు గనక ఉంటే మిమ్మల్ని పుట్టించినందుకు, మీరు బ్రతుకుతున్నందుకు నాకు నెమ్మది అనేది ఉంటుంది. అలాగనే మీ జీవితాల్లో కూడా అనారోగ్యాలు వచ్చిపోయినట్లుగా ఈ మరణం అనేది మీ జీవితం మీదకి రాకుండా తీసివేసినట్లుగా మీ జీవితాల్లో మీకు కనపడుతుంది. నేను చేసినటువంటి ఈ కార్యానికి, ఈ రక్షణకి మీరు లోబడి ఉండాలని ఇశ్రాయేలీయులలో నుంచి దేవుడు ఎన్నుకున్నటువంటి శిష్యుల ద్వారా దేవుడు మనకు చెప్తా ఉన్నాడు. ఆ శిష్యులు ఏమని చెప్తా ఉన్నారంటే, ఈరోజు చెప్పబడుతున్నటువంటి లేఖనాల మాదిరిగానే అపోస్తలుల కార్యంలో చెప్పబడినది నాలుగో అధ్యాయము, అపోస్తలుల కార్యము నాలుగో అధ్యాయము రెండో వచనం, ఎన్నో పేజీ అంటే నూట ఆరో పేజీ చదవాలి. వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతులలో నుండి పునరుద్ధానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదికి వచ్చి, యేసు అనేటువంటి మనుషుని ద్వారా మనుషుని ద్వారా ఈ దగ్గు జలుబు అనేది వస్తుంది మనుషుల మీదకి, నూనె రాసుకుంటే పోతుంది, మళ్ళా వస్తుంది. కానీ ఈ యేసు అనేటువంటి మనుషుని వల్ల ఏం జరుగుతుంది అంటే మీ జీవితాల్లో మరణం అనేది వస్తుంది, నిలబడుతుంది. కానీ దానిని తీసివేసేటువంటి రోజు ఒక రోజు ఈ యేసు ద్వారా ఉంది. దేవుడు ఈ యేసు ద్వారా ఏర్పాటు చేసి పెట్టిండు, ఏర్పాటు చేసి పెట్టిండు. అంతే కదా మరి. మన మీద ఉన్నటువంటి దగ్గు జలుబు వల్ల ఒక రోజు నిద్ర లేకపోతే ఆ బాధ పడినటువంటి మనుషునికే తెలుస్తుంది. ఆ మొట్టమొదట్లో అబ్రహ ఆదాము అనేటువంటి మనుషుణ్ణి స్వహస్తాలతో పుట్టించి ఊపిరి పోసి పుట్టించినటువంటి దేవునికి ఆ మనుషుడు దేవుని ముందు నిలబడకుండా, అదే మనుషుడు బ్రతకకుండా మట్టిలో కలిసిపోయి తిరిగి పోయి చూస్తే ఆ మనుషుడు కనపడ్డం. ఆ మనుషుడు మట్టిలో కలిపేస్తే తర్వాత పోయి చూస్తే మట్టిలో కనపడ్డం. నేను పుట్టించినటువంటి ఈ మనిషి నా ముందు ఉండాల్సింది పోయి మట్టిలో కలిసిండు. పోని కలిసిన మనిషిని పోయి చూద్దామా అంటే తర్వాత కనపడకుండానే పోతా ఉన్నాడు. ఇట్లా కాదు, ఇట్లా కాదు, భవిష్యత్తు జీవితము లోకమంతా ఇట్లా వద్దు అని దేవుడు ఏం చేసిండంటే యేసు అనేటువంటి మనుషుణ్ణి ఏర్పాటు చేసి ఈ మనుషునిలో నుంచి ఆ మన్నులో కలిసిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళను బయటకు తీసిండు.
వాళ్ళని బయటికి తీసి ఏం చేస్తా ఉన్నాడంటే, ఎవరికైతే పునరుద్ధానము యేసులో నుంచి కలుగుతుందో వాళ్ళకి మళ్ళా రెండోసారి మరణం అనేది లేదు. ఇక ఎప్పటికీ దేవునితో పాటు జీవిస్తూనే ఉంటారు. ఒక మనుషుడు చేసినటువంటి అపరాధం వల్ల వచ్చినటువంటి మరణాన్ని ఆ ఒక్క మనుషుని తర్వాత వచ్చినటువంటి ఈ కడపటి మనుష్యుడు, చివరిలో ఉన్నటువంటి ఈ మనుష్యుడు కొట్టివేసి, దేవుడు మొట్టమొదట్లో ఏ ఉద్దేశాన్ని కలిగి మనుష్యుణ్ణి ఏర్పాటు చేసిందో అదే ఉద్దేశము ఈ చివరి మనుష్యుని ద్వారా దేవుని ముందు స్థాపించబడతా ఉన్నది. ఆ అపోస్తులు చెప్పినట్లే ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, దేవుని మాటను పొందుకొని ఏమనంటే, యేసు అనేటువంటి మనుష్యుని ద్వారా మనకు మరణము తర్వాత జీవితం అనేది ఉన్నది. జీవితం అనేది ఉన్నది. తిరిగి మరలా మరణం మన మీదకి వస్తుందా అంటే రాదు. ఈ జ్వరం వచ్చినట్లు, ఈ కాళ్ళ కాళ్ళ నొప్పులు వచ్చినట్లు, ఒళ్ళు నొప్పులు వచ్చినట్లు, జలుబు వచ్చినట్లు, తలనొప్పి వచ్చినట్లు తిరిగి మళ్ళా మన మీదకి ఈ మరణం అనేది రాదు. దానికి ఒక్కసారి అవకాశం ఉంది. ఈ ఒక్కసారి కూడా వచ్చే లోపు ఆయన వస్తానన్నట్లుగా రెండోసారి వస్తే ఆ ఒక్కసారి కూడా మన మీద మరణం అనేది నిలబడకుండా పక్కకు వెలిగిపోతుంది. ఆమేన్. దేవుడు ఇంత గొప్ప కార్యాన్ని ఈ లోకంలో జరిగించున్నాడు. ఎప్పుడు జరిగించిందంటే రెండు వేల సంవత్సరాలకి ముందు జరిగించిండు. ఇదే రోజు ఇదే రోజు జరిగించిండు. అంతకు ముందు ఇటువంటి రోజు అనేది మనుషులలో లేదు. అలాగనే అప్పటి వరకు కూడా మనుషులందరూ కూడా చనిపోతూనే ఉన్నారు, భూమిలో కలిసిపోతూనే ఉన్నారు. తిరిగి మళ్ళా పోయి చూస్తే ఆడుండనే ఉండరు. కానీ ఆ వేల సంవత్సరాల కిందట ఈ రోజు చేయబడినటువంటి ఈ యేసు అనేటువంటి మనుషుని ప్రాణత్యాగము ఇప్పుడేం జరుగుతా ఉన్నదంటే ఒక నిరీక్షణను మనకి జీవితంలో స్థాపిస్తా ఉన్నది. ఈ నిరీక్షణ ఈ నిరీక్షణ చిన్నపిల్లలు ఆట ఆడుకున్నట్లుగా చిన్నపిల్లలు ఆటలు ఆడుకున్నట్లుగా ఏదో ఆ మత్తు పదార్థం తీసుకొని కొంచెం సేపు ఊగినట్లుగా ఉండదు ఉండదు. ఈ రోజు మార్చి రోజు ఎలాగైతే మన జీవితాల్లోకి వచ్చిపోతా ఉన్నదో అలాగనే దేవుని అద్భుతాలు మన జీవితాల్లో జరుగుతా ఈ యేసు అనేటువంటి మనుషుడు నిజమే అని చెప్తుంది, ఈ అద్భుతాలు చెప్తే ఆ పునరుద్ధానము తర్వాత మన జీవితంలో ఈ క్రీస్తుని ద్వారా వచ్చేటువంటి ఈ శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తి ఆ రోజున వీటిని అన్నిటిని కూడా సత్యమని నిరూపిస్తుంది. ఆమేన్. ఆ చివరి రోజు దేవుడు చేసేటువంటి గొప్ప కార్యము కొరకు ఎదురు చూద్దాం. అప్పటి వరకు ఈ శ్రేష్టమైనటువంటి దేవుని పునరుద్ధానాన్ని మన జీవితాల్లో నిలుపుకొని ఈ రోజుని బట్టి దేవునిని మహిమపరచుదాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్.